సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలో అర్ధరాత్రి పోలీసులు అక్రమ రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న లారీని పట్టుకున్నారు. అర్ధరాత్రి జాతీయ రహదారిపై పెట్రోలింగ్ చేస్తున్న పోలీసులకు అనుమానంగా వెళ్తున్న గుజరాత్కు చెందిన లారీని ఆపి పోలీసులు చెక్ చేయగా రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారని గుర్తించి జిల్లా విజిలెన్స్ అధికారులకు సమాచారం అందించారు. జిల్లా విజిలెన్స్ అధికారులు పట్టుబడిన లారీని తూకం వేయగా రెండు వందల డెబ్బై క్వింటాల అక్రమ రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని గోడౌన్కు తరలించారు.
ओकरा फेर देखी भरबाबै लए आनली, दू मिनट रुकि नहि सकै।
కళాశాలలు సివిల్ సప్లైస్ విజిలెన్స్ కార్పొరేషన్లో నేను ఓఐటీగా పనిచేస్తున్నాను. మాకు మాకు ఈరోజు తెల్లవారుజామున మాకు సమాచారం ఏంటంటే, ఇక్కడ పుల్కల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల శివంపేట గ్రామంలో ఒక బియ్యంతో వెళ్తున్న లారీని, పీడిఎస్ లారీని పట్టుకున్నారు, పోలీసు పట్టుకున్నారని తెలిసింది. ఆ సమాచారం మేరకు మేము ఇక్కడికి డీటీతో సహా వచ్చి వాటిని చూడగా రెండు వందల డెబ్బై క్వింటాల వరకు ఉన్నాయి. అది తీసి పంచనామా చేసాము, వెహికల్ సీజ్ చేసాము. వెహికల్ ఏమో పోలీస్ స్టేషన్ పంపిస్తున్నాం. వాళ్ళ మీద కేసు రిజిస్టర్ నమోదు చేసి చర్య తీసుకుంటాం.
Okay sir.
ఇట్టి లో లోడుతో వెళ్తున్న లారీ ఎక్కడంటే కాటేడా నుంచి వెళ్ళి గుజరాత్ వైపు వెళ్తుంది.